నమస్కారం, merzaa television కి స్వాగతం. ఎన్నికల హామీలు నెరవేరుస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో మెగా డీఎస్సీ రాసే విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇస్తున్నాం. హంద్రీనీవా కాల్వ పనులు పూర్తి చేస్తాం. రైల్వే లైన్ కోసం మంత్రికి తెలిపాం. హిందూపురం ఎంపీ పార్థసారథి, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు 2024 ఎన్నికల వాగ్దానంలో భాగంగా ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామని హిందూపురం ఎంపీ పార్థసారథి, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు భరోసా ఇచ్చారు. ఆదివారం కంబదూరులో రైతు సంఘం కార్యదర్శి అమిలినేని లక్ష్మీనారాయణ ఇంటిలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ పార్థసారథి, ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల వాగ్దానంలో ఇచ్చిన విధంగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చారని గుర్తు చేశారు. డీఎస్సీ రాసే అభ్యర్థుల కోసం కళ్యాణదుర్గంలో ఉచిత శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేను పార్థసారథి అభినందించారు. కళ్యాణదుర్గం, మడకశిర, రాయదుర్గం నియోజకవర్గాలను కలుపుతూ రైల్వే లైన్ పూర్తి చేయడానికి సంబంధిత మంత్రిని కలిశామని, పూర్తి స్థాయిలో రైల్వే లైన్ నిర్మాణం పూర్తి చేసి బళ్ళారి నుండి బెంగళూరు వరకు రైలు ప్రయాణం కొనసాగించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. ఎన్నికలు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా హంద్రీనీవా కాలువ కూడా చేపడతామని, అందుకు తగిన నిధులు సమకూర్చుకోవడానికి సంబంధిత మంత్రి, ముఖ్యమంత్రి దగ్గర చర్చలు జరిపినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే చూసినట్లయితే మొన్న ఎన్నికలు అయిన తర్వాత, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి, అంటే ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇవన్నీ వస్తున్నటువంటి సందర్భంలో కళ్యాణదుర్గ శాసనసభ్యులు సోదరులు ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎవరైతే బిఎడ్ చేసినారో, బీఈడి చేశారో, అదే కదా క్వాలిఫై అయినారో వాళ్ళందరికీ కూడా ఒక ఎగ్జామినేషన్స్ కి ప్రిపేర్ చేయించేదానికి వాళ్ళకి ఒక ట్యూషన్ పెట్టించి అన్ని రకాల భోజన సదుపాయాలు అయితేనేమి అన్ని రకాల కూడా వాళ్ళకి అవకాశాలు కలిగిస్తున్నటువంటి సందర్భంలో ఈ సురేంద్ర బాబు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా నిన్నటి రోజున రైల్వే శాఖ మంత్రులు సోమన్న గారు నిన్న పావగడ వరకు వచ్చారు. అంటే మడకశిర నుండి పావగడ వరకు కూడా వచ్చారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో రైల్వే లైన్ అనేది అది జరుగుతూనే ఉంది. ఎప్పుడు దాదాపు 17 సంవత్సరాల క్రితం ఆ రైల్వే లైన్ ప్రారంభించారు. లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ప్రారంభించినటువంటి ఈ రైలు మార్గం అనేది నత్తనడక నడుస్తున్నటువంటి సందర్భంలో సోమన్న గారిని రైల్వే మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం ద్వారా ఆయన ఈ ప్రాంతాన్ని అప్ టు పావగడ వరకు కూడా రావడం జరిగింది. అన్ని రకాల ఎక్కడైతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా ఇమీడియట్ గా పరిష్కారం చేయమని కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా 26 నాటికి, అంటే ఇప్పుడు 24 సంవత్సరం, 26 సంవత్సరానికి Tumkur to, sorry, Rayadurgam to Tumkur railway line పూర్తి చేసి రైళ్లన్నీ కూడా నడిపిస్తాము. సాక్షాత్తు సోమన్న గారు కూడా చెప్పింది ఏమంటే, ఈ దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు మోదీ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాలతోనే ఆ రైలు మార్గాన్ని, రైలుని కూడా ప్రారంభిస్తాం 26లో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా హంద్రీనీవా అధికారులు కూడా తెలియచెప్పడం జరిగింది. అవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. తప్పనిసరిగా చెరువులన్నీ కూడా నింపుతాం. అదేవిధంగా నేను కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ లో భాగంగా కళ్యాణదుర్గం ప్రాంతానికి కూడా వచ్చా, రెండు మూడు సార్లు తిరిగా. ఇక్కడ తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ సోదరుడు సురేంద్ర బాబు అయితేనేమి అందరూ కలిసిమెలిసి కేంద్రం నిధులు తప్పనిసరిగా తీసుకుని వస్తాం. అదేవిధంగా రాష్ట్రం నిధులు తీసుకుని వస్తాం. ఈ ప్రాంతాన్ని త్రాగునీటి ఎద్దడి నుండి కాపాడుతాం, రక్షిస్తాం, మాట నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కువైపోతుంది.
ఈరోజు కంబదూరులో ఆత్మీయ సమ్మేళనకు మా ఎంపీ గారైన బీకే పార్థసారథి గారు, అలాగే ఎంఎస్ రాజు, మరి కాలు శ్రీనివాస్ గారు కూడా రాబోతున్నారు. అలాగే మా నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కేవలం ఇది ఆత్మీయ సమ్మేళన. అందరూ కూడా ఈ విజయానికి వీళ్ళందరూ కూడా కష్టపడ్డారు. ఆ కష్టంలో భాగంగా అందరినీ కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఎన్నికల్లో, ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఆయన గట్టి పట్టుదలతో ఉన్నాడు. మన రాయలసీమ ప్రాంతానికి, ముఖ్యంగా మన అనంతపురం జిల్లా ప్రాంతానికి అన్ని కూడా ఏదైతే మనం 14కు 14 సీట్లు ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ విశ్వాసం ఖచ్చితంగా ఆయన నిలుపుకుంటారన్నాడు. కాబట్టి మన జిల్లా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనుకబడిన ప్రాంతం నుంచి అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. అన్ని చోట్ల కూడా రోడ్లు కూడా లేవు. చాలా వరకు కూడా రాబోయే కాలంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ ప్రాంతానికి తీసుకురావడం జరుగుతుంది. ఆయన కూడా ఈ ప్రాంతం చూడాలి, ఈ కరువు ఎలా ఉందో కూడా తెలియజేయాలి, రోడ్లు ఎలా ఉన్నాయో తెలియజేయాలి. అప్పుడే మనం అందరం కూడా దృష్టి సారించవచ్చు. ఏదైతే ఇప్పుడు మన సోమన్న గారి గురించి చెప్పారో, ఖచ్చితంగా ఆయన్ని మన ప్రాంతానికి తీసుకురావడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే ఆయన కూడా మాకు బాగా పరిచయస్తులు. అన్ని విధాలు కూడా మేము బెంగళూరులో ఉన్నప్పుడు ఆయన మంచి పరిచయస్తులు కాబట్టి మన నాయకులు పార్థసారథి, అలాగే మన ఎంపీలు, ఎమ్మెల్యేల సహకారంతో ఆయన్ని తీసుకొచ్చి మన సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఆయన కూడా బాగా పట్టుదల ఉన్న వ్యక్తి, ఏదైతే మాట చెప్తాడో ఆ మాట మీద కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి మనకు అన్ని కూడా మంచి జరుగుతాయని చూస్తున్నాం.